అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రేపే ఆఖరి తేదీ అని, వారందరూ కూడా ఇలా చేస్తేనే వారికి పన్నెండు వేల రూపాయల డబ్బులు జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త పథకాలను అయితే అమలు చేస్తూ ఉంది. ఇక ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో డబ్బులు పడని రైతులందరికీ కూడా ఇప్పటికే మనకు డబ్బులు అయితే జమ చేస్తూ వస్తుందన్నమాట. ఈ నేపథ్యంలో మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తున్నారండి. ఇక అంతకంటే ముందుగా రైతులందరికీ కూడా మనకు రేపే చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. ఎవరైతే గతంలో ఈకేవైసీ చేసుకోకుండా ఇంకా ఎవరైనా రైతులు మిగిలిపోయి ఉంటే అటువంటి వారందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రేపే చివరి తేదీగా కూడా నిర్ణయిస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక రేపు సాయంత్రం ఐదు గంటల లోపు మీరు rythu bharosa kendralu ద్వారా కానీ ఇంటర్నెట్ ద్వారా కానీ మీరు మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ద్వారా ఈకేవైసీ కనుక పూర్తి చేసినట్లయితే అటువంటి వారందరికీ కూడా ఈ rythu bharosa పిఎం కిసాన్ కింద మనకు ప్రతి సంవత్సరం కూడా పదిహేను పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇక పదహారో విడత పిఎం కిసాన్ డబ్బులను జమ చేయడానికి కేంద్రం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇందులో భాగంగా ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారికైతే ఈ డబ్బులు అయితే వేసే అవకాశం ఉందని కూడా చెప్పింది. ఇక రేపే చివరి తేదీ మన ఆంధ్రప్రదేశ్లో వరకైతే, కాబట్టి ఎవరు రైతులు ఇబ్బంది లేకుండా అలసత్వం వహించకుండా వెంటనే కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి నెట్ సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఇక పదహారో విడత డబ్బులు అయితే వేయబోతున్నారు. పదహారో విడత నుంచి కూడా రైతులకు విడతకు నాలుగు వేల రూపాయలు చొప్పున మూడు విడతల్లో పన్నెండు వేల రూపాయలు అయితే జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదేనమాట రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.